హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈ సంక్రాంతి పండుగకి gulabi puvvulu ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తానండి. ఈ విధంగా కానీ మీరు చేస్తే gulabi puvvulu చాలా గుల్లగా వస్తాయి, రుచిగా వస్తాయండి. సులువుగా చేసుకోవచ్చు అన్నమాట, అసలు పాడవకుండా. అయితే gulabi puvvulu ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఒక రెండు గ్లాసులు బియ్యపిండి తీసుకుంటే రెండు గ్లాసులు మైదా పిండి తీసుకోవాలండి. నేను చూడండి ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యపిండి, అలాగే రెండు గ్లాసులు మైదా పిండి తీసుకుంటున్నాను. చూడండి, రెండు గ్లాసులు మైదా కూడా తీసుకున్నాను. అలాగే పంచదారని మనం మిక్సీ చేసుకోవాలండి పౌడర్ లాగా. ఏ గ్లాస్తో అయితే మైదా బియ్యం పిండి తీసుకున్నామో ఆ గ్లాస్తోనే గ్లాసున్నర పంచదార పొడి, ఇలాచీ పౌడరు వేసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసి ఉండలు లేకుండా, మరీ దోశ పిండిలా కాదు, అలాగని మరీ గట్టిగా కాదు, ఇలాగా ఆరార నీళ్లు వేస్తూ ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మరీ పలచగా కాదు, అలాగని మరీ గట్టిగా కాదు. నేను చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక గంట సేపు నాననివ్వండి. ఈలోపు gulabi puvvulu చేసుకునే గుత్తి ఉంటుంది కదండి, దాన్ని శుభ్రంగా కడుక్కొని ఎండబెట్టుకొని స్టవ్ మీద బాళీ పెట్టుకొని అందులోని గులాబీ పువ్వులు వేయించడానికి సరిపడా నూనె వేసుకొని ఈ గులాబీ పువ్వులు గుత్తిని ఆ నూనెలోని బాగా వేడెక్కనివ్వాలండి. ఇప్పుడు మనము ఈ బియ్య పిండి కలుపుకున్నాం కదండి, బియ్యం మైదా మిశ్రమం, ఇది ఒక గిన్నెలోకి వేసుకోవాలి. గంట సేపు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ గులాబీ పువ్వు గుత్తి కూడా బాగా వేడెక్కింది. ఇప్పుడు ఈ గుత్తిని ఈ పిండిలోని ఇలాగా వన్ థర్డ్లో మాత్రమే ముంచాలి, మొత్తం గుత్తి అంతా ముంచకూడదు. నూనెలోని ఇలా పెట్టి ఒక చెంచాతోని ఇలా చూడండి, వీడియోలో నేను చూపిస్తున్నట్టు చేయాలన్నమాట. మళ్ళీ ఈ గుత్తిని వేడి నూనెలోనే ఉంచాలండి. ఇది మట్టుకు ఖచ్చితంగా ప్రతి గుత్తి వేసిగానే మళ్ళీ ఈ గులాబీ పూల గుత్తి అన్నది నూనెలోనే ఉంచి వేడెక్కనివ్వాలి. మళ్ళీ పిండిలో ఇలా ముంచుకొని నూనెలో వేసుకోవడమేనండి, అంతేనండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి ఈ gulabi puvvulu. ఒకసారి మీరు కూడా ఈ పండక్కి ఇంటి దగ్గర ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇలాగే అన్నీ చేసుకోవాలండి. ఒక డబ్బాలో పెట్టుకుంటే గట్టిగానే ఉంటాయి, అంటే గుల్లగానే ఉంటాయి, మెత్తబడవు అన్నమాట. నేను ఈ గులాబీ పూలకు కావాల్సిన పదార్థాలని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా గుల్లగా వచ్చాయి, రుచిగా కూడా వచ్చాయి. మీరు కూడా ఒకసారి అయితే ఇంటి దగ్గర ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంక్రాంతి పండుగ బాగా చేసుకోండి. ఓకే, thank you అండి. మళ్ళీ మంచి వీడియోతో ఇంకో పిండి వంటతో మళ్ళీ కలుద్దామండి. Okay, thank you.